ఇది విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని M K Baig municipal high school elementary పాఠశాల కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. అయితే ఈ పాఠశాలకు సంబంధించి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు దాదాపు పన్నెండు వందల మందికి స్నాక్స్ అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు Nirman Organization నిర్వాహకులు. వరద నేపథ్యంలో పాఠశాలలన్నీ కూడా మునిగిపోయిన నేపథ్యంలో మరి అదేవిధంగా అదే పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇటువంటి సమయంలో వరద వరదతో బాధపడిన ప్రతి ఒక్కరికి కూడా తమ వంతు సహకారంగా Nirman Organization ఇప్పటికే అజిత్ సింగ్ నగర్, పాయకాపురం ప్రాంతాల్లో పలు ఇళ్లకి సంబంధించి దాదాపు మూడు వేల రూపాయల విలువైన నిత్యావసరాలు అందించే కిట్ని అయితే అందిస్తున్నారు. అదేవిధంగా విద్యార్థి విద్యార్థినులకు మరి బలమైన పోషకాహారం అందించేందుకు మరి నిర్వాహకులు వారందరికీ కూడా స్నాక్స్ అందించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ Nirman Organization నేతృత్వంలో ఇప్పటికే చాలా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని, అదేవిధంగా Nirman Organization ద్వారా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా చాలా రాష్ట్రాల్లో కూడా ఈ నిర్మాణ సంస్థ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు ఈ సందర్భంగా తెలియజేశారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు బలమైన పోషకాహారం అందించమని కొంతమంది తమకు అందించారని, వాటిని వారికి అందించేందుకు ఇక్కడికి వచ్చామని ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా పాల్గొన్నారు.
ఆ, నమస్తే అండి, నా పేరు దినేష్ కుమార్. ఆ, నేను నిర్మాణ ఆర్గనైజేషన్లోని ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. సో ఈ Nirman Organization అనేది హైదరాబాద్ బేస్డ్ ఒక ఎన్జిఓ అండి. సో మేము ఆ- ఈ ఎన్జిఓ స్టార్ట్ చే రెండు వేల ఆరులోని మయూర్ పట్నాల అని ఒక బిట్స్ పిలాని స్టూడెంట్స్ కొంతమంది బయటకు వచ్చి ఈ Nirman Organization స్థాపించారు. అక్కడి నుంచి రెండు వేల ఆరు నుంచి కంటిన్యూస్గా మేము స్కిల్ డెవలప్మెంట్ అంటే కార్పొరేట్స్తోని, ఇప్పుడు మైక్రోసాఫ్ట్ అని, టెక్ మహీంద్రా అని, కాగ్నిజెంట్, వెల్స్ ఫార్గో, ఇలా చాలా వరకు క్లయింట్స్ మాకు కార్పొరేట్ స్కిల్ డెవలప్మెంట్ సపోర్ట్ చేస్తారు. అలాగే మేము ఎడ్యుకేషన్లోని, హెల్త్ డిపార్ట్మెంట్స్లోని, మెడికల్ సర్వీసెస్లో కానీ, అలా కొన్ని విధాల అన్ని రకాల రంగాల్లో కూడా, అంటే స్కూల్స్ని అడాప్ట్ చేసుకోవడం, విలేజెస్ అడాప్షన్ చేసుకోవడం, ఆ విలేజ్కి కావాల్సిన వసతుల్ని డోనర్స్ ద్వారా మేము సమకూర్చడం, కొన్ని స్కూల్స్కి కావాల్సిన వసతులు కానీ, వాళ్ళకి వాటర్ సప్లైస్ కానీ, లేకపోతే గ్రౌండ్ ఫెసిలిటీస్ కానీ, ఇలాగా విలేజ్ అడాప్షన్లో కానీ, స్కూల్ అడాప్షన్స్లో కానీ, లేకపోతే కొన్ని ఏరియా హాస్పిటల్స్లోని ఇలా మన కోవిడ్ వచ్చినప్పుడు కొంతవరకు ఐసీయూస్ లేక, వాళ్ళు వెంటిలేటర్స్ లేక చాలా ఇబ్బంది పడ్డారు. అలాంటప్పుడు కూడా Nirman Organization మా దాతల సహకారంతో కొంతమంది ఎన్ఆర్ఐ సపోర్ట్ చేశారు, కొంతమంది కార్పొరేట్ సపోర్ట్ చేశారు. వీళ్ళ సపోర్ట్స్తో కూడా ఆంధ్రప్రదేశ్లోని, హైదరాబాద్లోని, కర్ణాటకలోని చాలా వరకు ఒక వంద హాస్పిటల్స్ వరకు ఏరియా హాస్పిటల్స్కి ఒక్కొక్క హాస్పిటల్కి థర్టీ ల్యాక్స్ చొప్పున సపోర్ట్ చేశామండి. అలాగే ఇక్కడ ఉన్న లోకల్ విలేజెస్లో కూడా ఎక్కడెక్కడైతే విలేజ్ వెనకబడిన పల్లెటూర్లు ఉంటాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలి, రోడ్ల వరకు, వాటర్ ట్యాంక్స్ వరకు ఇలా సప్లై చేయడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఎంటైర్ ఇండియా వైడ్గా కేరళ నుంచి వచ్చి కేరళ, చెన్నై, మహారాష్ట్ర, ఇప్పుడు హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్, యుఎస్లో కూడా మా సంస్థ ఉందండి. సో ఇక్కడ ఎక్కడైతే ఇలా డిజాస్టర్స్ జరిగినా సరే, ఇప్పుడు విజయవాడ ఇంతకుముందు భద్రాచలం జరిగినప్పుడు కూడా అక్కడ మేము కొంతమందికి ఇల్లు కట్టేసి ఇవ్వడం జరిగింది. తర్వాత మన ఇప్పుడు వైనాడులో జరుగుతున్న వాటిలో కూడా ఇప్పుడు సాక్షాత్ మా మహి మా మయూర్పట్నాల సీఈఓ గారు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని వాళ్ళకి ఏం అవసరాలో చూసుకొని దాతల్ని మేము సేకరించి వాళ్ళకి దాతలకి ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి వాళ్ళు రెస్పాండ్ అయ్యి మేము గ్రౌండ్లో ఉండి ఇచ్చేస్తున్నాం సార్. ఈ వైనాడు తర్వాత మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఫ్లడ్స్ కూడా వచ్చాయి. సో ఈ ఫ్లడ్స్లో మేము ఆల్రెడీ ఇప్పుడు ఈరోజు నాది పద పదకొండో రోజు అండి. పదకొండు రోజులుగా మేము ఇక్కడ మనం ఆర్ఆర్పేట, న్యూ ఆర్ఆర్పేట దగ్గర నుంచి మొదలుకొని వాంబే కాలనీ, దేవినేని గాంధీపురము, సింగనగరు, ఇప్పుడు ఇక్కడ ఇలా స్కూల్స్. సో ఈ లోకల్ స్కూల్స్లో కూడా ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయో చూసుకొని ఒక్కొక్క ఏరియాలోని మూడు వందల మూడు నుంచి నాలుగు వందల మంది కుటుంబాలకి ఒక్కొక్క కుటుంబానికి వెయ్యి మూడు వేల రూపాయలు ఒక రైసు, వాళ్ళకి కావాల్సిన గ్రాసరీస్, ఇంటి సరుకులు సంబంధించి ఒక్కొక్క కిట్ మూడు వేల రూపాయలు పడుతుంది. అలాంటివి ఇప్పటి వరకు పదిహేను వందల నుంచి రెండు వేల కిట్స్ పంచడం జరిగిందండి. ఈ అన్ని ఏరియాలు కలిపి ఒక రెండు వేల కుటుంబాల వరకు పది రోజుల్లో పది రోజుల నుంచి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉన్నాము. దీనికి మేము గ్రౌండ్లో ఉండి మేము పనిచేస్తున్నా సరే బయట నుంచి మాకు డోనర్స్ ఎవరైతే దాతలు ఉంటారో ఆ దాతల సహకారంతో ఇదంతా జరుగుతుంది. అందులోని ఇప్పుడు రియల్ పేజ్ అని చెప్పేసి, కంట్రోల్ ఎస్, సర్వీస్ నవ్వు, ఓపెన్ టెక్స్ట్, అదామా, ఇలా చాలామంది ఒక అంటే చెప్పడానికి కూడా ఈ పేర్లు తక్కువ, ఇలా చాలామంది దాతల సహకారంతో చేయడం జరుగుతుంది. ఆ ఆ కార్యక్రమంలోనే మాకు కొంతమంది దాతలు పిల్లలకి స్నాక్స్ పంపించారు. ఇవి కూడా న్యూట్రిషన్ స్నాక్స్ అండి, అంటే బయట దొరికే స్నాక్స్ కాదు, పక్కగా న్యూట్రిషన్ స్నాక్స్ పిల్లలకి అవసరం అవుతాయి అని చెప్పేసి ఇక్కడ పంపించారు. సో ఈ మేము ఎలాగా ఇక్కడ సింగనగర్లో చేస్తున్నాం కాబట్టి ఈ లోకల్లో ఈ స్కూల్కి వచ్చి ఇలాగా పంచడం జరుగుతుంది. సో ఇవ్వడం అనేది అంటే మా సీఈఓ మయూర్ పట్నాల గారు మొదటి నుంచి పెట్టుకున్నది give back to society. Society మనకి ఎంతో కొంత చేసింది కాబట్టి మనం అందరం చదువుకోగలిగాం, అంత వాళ్ళు అవ్వగలిగాం. మనం కూడా సొసైటీకి ఎంతో కొంత చేయాలనే ఒక నినాదంతో నో ఫేమ్, నో ఏమీ ఆశించకుండా ఏమీ తీసుకోకుండా మనం సొ- సొసైటీకి సర్వీస్ చేయాలి అన్న ఒక తాపత్రయంతో బయటకు వచ్చిన మనిషి. ఆ ఒక్కతనితోని ఈరోజు ఇంత పెద్ద నిర్మాణ ఆర్గనైజేషన్, ఒక ఐదు మంది ఐదు వందల నుంచి ఒక ఆరు వందల వరకు ఎంప్లాయీస్, ఫుల్ టైం ఎంప్లాయీస్, ఒక వెయ్యి వెయ్యి వెయ్యికి పైగా వాలంటీర్స్తోని ఈరోజు ఇది చేయగలుగుతున్నామంటే, ఒకటి ఆయన తీసుకున్న కృ- ఆయన ఆయన తీసుకున్న ఆ సంకల్పం, రెండోది మాకు సపోర్ట్ చేస్తున్న మా దాతలందరూ కూడా. వీళ్ళందరికీ కూడా పేరు పేరున, అంటే మేము చే- వచ్చినందుకు మేము కాదు, ఇచ్చినందుకు ప్రతి దాతకి కూడా నిర్మాణ ఆర్గనైజేషన్, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలు కూడా తప్పకుండా రుణపడి రుణపడి ఉంటారండి. Thank you so much.
పేరు ఎంఎస్ ఇమాం బాషా. యాభై తొమ్మిదో డివిజన్లోని M K Baig Municipal Corporation Elementary School హెచ్ఎంని. Nirman Organization వాళ్ళు ఈరోజు మా ఎలిమెంటరీ స్కూల్కి వచ్చి పిల్లలకి న్యూట్రిషన్ ఫుడ్ ఐటమ్స్ని డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇంతకుముందు ఫ్లడ్స్ వచ్చి చాలా రోజులు, కానీ మా ఎలిమెంటరీ స్కూల్కి ఇంతవరకు ఎవరు వచ్చి ఏమీ చేయలేదు. ముందుగా ఫస్ట్ టైము నిర్మాణ ఆర్గనైజేషన్ వాళ్ళు వచ్చి పిల్లలకి న్యూట్రిషన్ ఫుడ్స్, బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చారు. వారికి మా పాఠశాల సిబ్బంది తరఫున, మా విద్యార్థుల తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా రిక్వెస్ట్ ఏంటంటే, అన్ని హై స్కూళ్ళకి వాళ్ళకి వెళ్ళి చేస్తున్నారు, కానీ ఎలిమెంటరీ పాఠశాలలో ఉంటేనే హై స్కూల్ ఉంటుంది. ఎలిమెంటరీ పాఠశాల లేకపోతే హై స్కూల్ లేదు. కాబట్టి ఎలిమెంటరీ పాఠశాలలో పిల్లలు కూడా చాలా చిన్నపిల్లలు, వాళ్ళకి నోట్సులు కావాలి వాళ్ళు రాసుకోవడానికి. అందుకని నేను మీ ద్వారా, టీవీ, యూట్యూబ్ ద్వారా నేను విన్నవించుకుంటే, ఎలిమెంటరీ స్కూల్ కూడా వచ్చి కొద్దిగా సహాయం చేయమని నేను ప్రార్థిస్తున్నాను.